మహబూబాబాద్ జిల్లా తొర్రూరు డివిజన్ కేంద్రంలో ఎంఎస్ఎఫ్ ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ధర్మారావు శ్రీకాంత్ ఆదేశానుసారం చలో ఢిల్లీ ఆగస్టు 6వ తేదీన దీక్ష పిలుపు మేరకు పట్టణంలోని స్థానిక అంబేద్కర్ సెంటర్ నందు Thorrur division MSF convener Mangalapalli Nagaraj ఆధ్వర్యంలో చలో ఢిల్లీ కరపత్రాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా నాగరాజ్ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ కోసం గత 30 సంవత్సరాల నుండి తెలుగు నేల మీద పోరాటం జరుగుతుందని తెలుపుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 3 సార్లు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో ఒకసారి ఏకగ్రీవంగా తీర్మానం సాధించుకున్నామని పేర్కొంటూ భారతీయ జనతా పార్టీ మొన్నటికి మొన్న అసెంబ్లీలో ఎన్నికల ముందు కూడా మోడీ మాదిగల సభకు వచ్చి వర్గీకరణ కోసం నేను కట్టుబడి ఉన్నానని చెప్పి ఓట్లు అయిపోగానే పార్లమెంట్లో వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టకుండా కమిటీ వేసి చేతులు దులుపుకున్నారని ఆరోపిస్తూ ప్రస్తుత పార్లమెంటు సమావేశాలలో వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో దళిత ప్రజా సంఘాల నాయకులు మంగళపల్లి సుధాకర్, ప్రతాప్, వెంకన్న, యాకయ్య, అదేవిధంగా మధు, శ్రీకాంత్, నాగరాజు, సతీష్, త్యాగరాజు, భరత్, విద్యాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఆగస్టు 6న ఢిల్లీలో జరిగే జంతర్ మంతర్ వద్ద జరిగే దీక్షలో ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద కరపత్రాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ మాదిగ పోరాట సమితి జిల్లా కన్వీనర్ మంగళపల్లి నాగరాజు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఈ కరపత్రం ఎందుకు విడుదల చేస్తున్నారు మీరు?
గత 30 సంవత్సరాల కానించని అనేకమైన మాదిగ అమరవీరులు మరియు ఉపకులాల అమరవీరులు ఎన్నో పోరాటాలు చేస్తున్నప్పటికీ ఇప్పటి నేటి వరకు మరి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రం ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ కార్యక్రమాలలో భాగంగా ఎస్సీ వర్గీకరణ బిల్లును ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంటు సమావేశాలలో చట్టం చేసి వర్గీకరణ బిల్లుకు ఆమోదం తెలపాలని దాని గురించి ఆగస్టు 6వ తారీఖున వంగపల్లి సీనన్న మా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు ఆధ్వర్యంలో దీక్ష జంతర్ మంతర్ ఢిల్లీలో జరగబోతుంది. కావున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మా నాయకుల తరపున మాదిగ మరియు మాదిగ ఉపకులాలు అయినటువంటి దళిత సామాజిక వర్గాలందరినీ కోరుతున్నాం.
మేధావులు, ఉద్యోగస్తులు అందరూ పాల్గొనాలని వీళ్ళు కోరుకుంటున్నారు. Mohammed Ameer, AV news, Thorrur.